హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. ఈరోజు మన హెల్దీ రెసిపీ వచ్చేసి jonna jawa. అదే అండి, తెలంగాణలో జొన్న పిండి అంబలి అని పిలుస్తారు. ఈ జొన్న అంబలిని మీరు ఈ సమ్మర్లో డైలీ తీసుకున్నా కూడా ఎటువంటి ప్రాబ్లము ఉండదండి. ఎండకి వెళ్ళొచ్చిన తర్వాత బాడీ డీహైడ్రేట్ కాకుండా ఈ జొన్న అంబలిని ఒక గ్లాసెడ్ తాగారు అంటే ఫుల్ ఎనర్జీ వచ్చేస్తుంది. ఈ జొన్న అంబలిని రోజు చేసుకోవడానికి వీలు కాకపోయినా 2-3 రోజులకు ఒకసారైనా ఖచ్చితంగా చేసుకొని తాగుతూ ఉండండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి, 7-8 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. రండి మరి ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ నేను జొన్న పిండి తీసుకున్నానండి. మనం jonnarotte కోసం జొన్న పిండి మిల్లు పట్టించుకుంటాం కదా, అదే పిండిని మనం jonna jawa కోసం వాడుకోవచ్చు. ఒకవేళ జొన్న పిండి మీ ఇంట్లో లేనట్లయితే జొన్నలని ఒకసారి మిక్సీలో పట్టుకుంటే కూడా జొన్న పిండి చాలా ఈజీగానే తయారవుతుందండి. ఈ జొన్న పిండిని ఒక బౌల్లోకి 3 టీ స్పూన్లు తీసుకోండి. ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ఫస్ట్ సగం గ్లాస్ వాటర్ యాడ్ చేసి ఉండలు లేకుండా పిండిని మొత్తం కలుపుకోండి. ఉండలు లేకుండా ఒకసారి పిండి మొత్తం చక్కగా కలుపుకున్న తర్వాత మిగిలిన వాటర్ కూడా వేసేసి మూత పెట్టేసి నైట్ అంతా దీనిని నానపెట్టుకోవాలి. నైట్ అంతా నానపెడితేనే ఇది చక్కగా పులుస్తుందండి. ఆ విధంగా పులిస్తేనే మనకు జావా కాస్త పులుపు టేస్ట్తో బాగుంటుంది. ఇది నేను నెక్స్ట్ డే చూపిస్తున్నానండి. పిండి మొత్తం చక్కగా పులిసిపోయింది కదా, దీనిని ఒకసారి స్పూన్తో చక్కగా మిక్స్ చేసుకోండి. ఈ మిక్స్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని 2 స్పూన్ల వరకు ఒక గ్లాస్లోకి తీసుకుంటారు. పాతకాలంలో అయితే ఈ విధంగా 2 స్పూన్ల వరకు పక్కన పెట్టుకుంటారండి. దానిని కల్లి అని అంటారు. దానిని నెక్స్ట్ డే అంబలి కోసం చేయడం కోసం నైట్ మనం పిండిని నానపెట్టుకుంటాం కదా, ఆ టైంలో ఆ కలిని యాడ్ చేస్తారు. ఆ విధంగా యాడ్ చేసి మళ్ళీ మార్నింగ్ కూడా 2 స్పూన్ల వరకు పక్కన పెట్టుకుంటారు, నైట్ యాడ్ చేస్తారు. ఈ విధంగా చేయడం వలన 2-3 రోజుల తర్వాత ఈ అంబలికి పులుపుదనం అనేది ఎక్కువగా వస్తుంది. ఆ విధంగా పులిసిన కలితో చేసిన అంబలి తాగడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. పాతకాలంలో అయితే అంబలిని డైలీ చేసుకోవడం కోసం ఈ విధంగా కలిని దాచిపెట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ నేను స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకున్నాను. అందులో 2 గ్లాసుల నిండుగా వాటర్ వేసుకొని మరిగించుకుంటున్నాను. మరుగుతున్న వాటర్లో మనం కలిపి పెట్టుకున్నటువంటి జొన్నపిండి మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ చూసి వేసుకోండి, తక్కువైతే లాస్ట్లో అయినా వేసుకోవచ్చు. దీనిని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ 6 నుంచి 7 నిమిషాల వరకు చక్కగా మరిగించుకోవాలి. ఈ అంబల్ని కాస్తున్నప్పుడు ఇది ఊరికూరికే పొంగిపోతూ ఉంటుందండి. దగ్గరే ఉండి కలుపుకుంటూ మరిగించుకుంటూ ఉండండి. 7-8 నిమిషాల వరకు చక్కగా మరిగించుకున్న తర్వాత మన అంబలి ప్రిపేర్ అయిపోతుందండి. ఈ విధంగా చిక్కగా వచ్చింది అంటే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇది చల్లారిన తర్వాత కూడా మరి కాస్త చిక్కగా తయారవుతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకోండి. దీనిని వేడివేడిగా తాగలేమండి, గోరువెచ్చగా అయినా ఉండాలి, లేదంటే పూర్తిగా చల్లారిన తర్వాత అయినా కూడా తాగొచ్చు.
నేను అరగంట తర్వాత చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, అంబలి మొత్తం చిక్కగా తయారయ్యింది కదా. ఈ విధంగా ఉంటే తాగడానికి వీలుగా బాగుంటుందండి. లేదు మరి కాస్త చిక్కగా కావాలి అనుకుంటే మనం 3 స్పూన్ల జొన్న పిండిని కలుపుకున్నాం కదా స్టార్టింగ్లో, ఆ టైంలో మీరు 4 స్పూన్ల జొన్న పిండి కలుపుకుంటే మరి కాస్త చిక్కగా వస్తుంది. ఈ జావాని మీరు ఈ విధంగానే డైరెక్ట్గా గ్లాస్లోకి తీసుకొనైనా తాగొచ్చు, లేదంటే కాస్త పెరుగు యాడ్ చేసుకొనైనా కూడా తాగొచ్చు. గ్లాస్లోకి 80% వరకు జావాని వేసుకొని పెరుగుని కాస్త చిలుక్కొని ఇందులో యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకుంటే కాస్త పులుపు ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఈ అంబలి తాగడానికి స్టఫింగ్ కోసం ఆవకాయని యూజ్ చేసేవారండి పూర్వకాలంలో అయితే. ఆవకాయని నంచుకుంటూ ఈ అంబలి తాగారు అంటే చాలా చాలా బాగుంటుంది. ఈ ఎండాకాలంలో శరీరానికి చలవ చేసే ఈ జొన్న జావాని మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Vantala Harivillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.